కార్యవర్గ సభ్యులు ప్రతాప్ రెడ్డి గారు, లాహోటి గారు, అదేవిధంగా సదానంద రెడ్డి గారు, రాజవర్ధన్ రెడ్డి గారు, మండల అధ్యక్షులందరూ, కన్వీనర్ గారు, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత సరే కొడంగల్ నియోజకవర్గానికి వచ్చిపోయినాము. కొడంగల్ ప్రాపర్లో మీడియాతో మాట్లాడడం ఇదే మొదటిసారి, మీడియాను కలుసుకోవడం. లాస్ట్ టైం కలుద్దాం అనుకున్నప్పటికీ అప్పుడు సమయం ఆలస్యం కావడం వల్ల రాలేకపోయినాం ఇక్కడికి. సో మీడియా మిత్రులందరికీ కూడా మీ అందరూ నా యొక్క గెలుపులో మీ అందరూ సహకారం అందించే మీ అందరూ నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఈరోజు ఇక్కడ నుంచి ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో కొడంగల్ నియోజకవర్గం నుంచి మనకు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఇక్కడ నుంచి వారు ఎమ్మెల్యేగా ఎంపికై రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నియమింపబడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు వారు ఇక్కడ నుంచి. సో జిల్లా ఉమ్మడి జిల్లా అభివృద్ధి కోసమే కానీ, మహబూబ్నగర్ పార్లమెంట్ అభివృద్ధి కోసమే కానీ, అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అనేక అంశాలు ఉన్నాయి. రోడ్లు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, అదేవిధంగా గ్రామాల్లో పేదలకు ఇండ్లు కానీ, పాఠశాలల లోపల మౌలిక వసతులు కానీ, ఆసుపత్రుల్లో పూర్తి స్థాయిలో స్టాఫ్ నియామకం కానీ, వైద్య సేవలు అందించడం కానీ, పిహెచ్సిలలో కూడా మెరుగుపడాల్సినటువంటి వైద్య సేవలే కానీ, ఈ రకంగా చూసుకుంటే అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి లక్ష్యంగా రైతుల విషయంలో కానీ, మహిళల విషయంలోనే కానీ, యువత యొక్క ఉపాధి విషయంలోనే కానీ, మహిళల యొక్క పొదుపు సంఘాలు, మహిళా సమాఖ్యల యొక్క అభివృద్ధే కానీ, మొత్తానికి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న యువతకు, మహిళలకు పెద్ద ఎత్తున ఉపాధి రంగాల్లో వాళ్ళకు అవకాశాలు కల్పిస్తూ ఈ జిల్లాని విద్యా, వైద్యం సేవలతో పాటుగా ఉపాధి రంగంలో కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది మహబూబ్నగర్ జిల్లాలో. ఇక్కడ నుంచి వలసలు అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కొడంగల్ నుంచి, నారాయణపేట నుంచి పెద్ద ఎత్తున నేటికి పెద్ద ఎత్తున వలసలు పోతున్నారు. ఈ వలసలను నియంత్రించడానికి చేపట్టవలసినటువంటి అభివృద్ధి పైన కూడా ఫోకస్ చేయాల్సి, ఇరిగేషన్ పరంగా కానీ, ఇరిగేషన్ కూడా ఈ ప్రాంతానికి చాలా ముఖ్యమైనటువంటి అంశం. నేను ఎన్నికల సమయంలో కూడా మాట్లాడినా, అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట మాట్లాడడం కాదు, ఎప్పుడూ ఒకటే మాట మాట్లాడుతున్నా. ఎన్నికలప్పుడు ఎప్పటికి తమ యొక్క ఫెయిల్యూర్స్ ఇతరుల మీద తోసేయడానికి ప్రయత్నం చేస్తూ జాతీయ హోదా, జాతీయ హోదా పాలమూరు రంగారెడ్డికి పదే పదే మాట్లాడుతూ ఆ జాతీయ హోదా పేరుతోన పాలమూరు రంగారెడ్డి యొక్క ప్రాజెక్టును నీరుగారు చేసిండు. వాస్తవంగా పాలమూరు రంగారెడ్డి ఏదైతే ప్రాజెక్టు మనం ఇక్కడ ఆనాడు రిటైర్డ్ ఇంజనీర్స్ ఏదైతే ప్రతిపాదనలు చేయించి మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి 14 నియోజకవర్గాలు ఆ రోజు భీమా, కోయిల్ సాగర్, నెట్టెంపాడు, కల్వకుర్తి ఈ 4 మెయిన్ ప్రాజెక్టుల ద్వారా ఆర్డిఎస్ ద్వారా ఆ 7 నియోజకవర్గాల్లో, అంటే ఇప్పుడు ప్రస్తుతం నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఉన్నటువంటి ఆ 7 నియోజకవర్గాల్లో కూడా ఇరిగేషన్ అనేది అందించగలుగుతున్నాము పెద్ద ఎత్తున 8 లక్షల ఎకరాలకు పైగా. అదేవిధంగా ఈ 7 నియోజకవర్గాలు ఏదైతే సాగునీటి వసతులకు దూరమైనాయో, సాగునీటి వసతులు లేవో, దీనికోసమనే ప్రత్యేకంగా ఈ యొక్క ప్రాంతాలను సాగునీరు అందివ్వాలనేటటువంటి లక్ష్యంతోనే ఆనాడు జూరాల ప్రాజెక్టు నుంచి నీళ్లు తీసుకొని ఈ 7 నియోజకవర్గాలతో పాటుగా మక్తల్, నారాయణపేట్, కొడంగల్, షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, దేవరకద్ర ఈ 7 నియోజకవర్గాలతో పాటుగా పక్కన రంగారెడ్డి జిల్లాలోని పరిగి, నల్గొండ జిల్లాలోని దేవరకొండ ఈ నియోజకవర్గాలకు నీళ్లు అందించేటువంటి లక్ష్యంతో పాలమూరు రంగారెడ్డి అని పేరు పెట్టి ఆనాడు ఆ ప్రాజెక్టు యొక్క డిపిఆర్ని అప్పటి ఇంజనీర్లు ఇప్పుడు చాలా మంది దాంట్లో రిటైర్ అయిపోయినారు, కొందరు మా మధ్యలో కూడా లేరు. ఆనాడు ఆ ప్రాజెక్టు కోసం ఎంతో కృషి చేసి ఆ ప్రాజెక్టు రిపోర్టును తయారు చేసినటువంటి కొంతమంది రిటైర్డ్ ఇంజనీర్స్ కూడా ఇవాళ మన మధ్యలో లేరు.
ఆ ప్రాజెక్టు ద్వారా డిజైన్లు మార్చడం వల్లనే ఈరోజు ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును తీసుకుపోయి శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి తీసుకోవడం వల్లనే, దాని అప్రోచ్ మార్చడం వల్లనే ఇవాళ ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పటికీ ఎడారిలానే మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నేను ముఖ్యమంత్రి గారిని కూడా, రేవంత్ రెడ్డి గారిని కోరడం జరిగింది. జిల్లా రివ్యూ సమావేశంలో మాట్లాడినప్పుడు అప్పటి ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. జూరాల నుంచి ఇప్పటికీ మించిపోయింది లేదు. ఆ కాంట్రవర్షియల్ బ్యాక్ వాటర్ శ్రీశైలం నుంచి తీసుకొని పాలమూరు రంగారెడ్డి ద్వారా మనం